పిఐఈకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, వాటి గురించి చూద్దాము. చూసే ముందు ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. డైలీ వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. సో ఫస్ట్ క్వశ్చన్, వేదకాలం నాటి భాష. Option A Pali, option B Prakritam, option C Hindi, option D Sanskritam. Answer is option D Sanskritam. Next question, బుద్ధుడు జన్మించిన ప్రదేశం. Option A Lumbini, option B Ujjaini, option C Kashi, option D Sanchi. Answer is option A Lumbini. Next question, అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించినది. Option A Panini, option B Patanjali, option C బుద్ధుడు, ఆప్షన్ డి మహావీరుడు. ఆన్సర్ is option C బుద్ధుడు. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ మతంలో మోక్షాన్ని ఇలా అంటారు. ఆప్షన్ ఏ నిర్వాణము, ఆప్షన్ బి జనము, ఆప్షన్ సి ఆత్మ సాక్షాత్కారము, ఆప్షన్ డి బ్రహ్మజ్ఞానము. ఆన్సర్ is option A నిర్వాణము. Next question, త్రిరత్నములు పంచ మహావ్రతాలు ఈ మతంలో భాగాలు. ఆప్షన్ ఏ బౌద్ధము, ఆప్షన్ బి జైనము, ఆప్షన్ సి హిందూ మతం, ఆప్షన్ డి వేదాంతము. ఆన్సర్ is option B జైనము. Next question, ఇస్లాంలో ప్రాథమిక పాఠశాలలను ఇలా అంటారు. ఆప్షన్ ఏ మక్తాబ్లు, ఆప్షన్ బి మాదర్సాలు, ఆప్షన్ సి అయత్లు, ఆప్షన్ డి ఆరామాలు. ఆన్సర్ is option A మక్తాబ్లు. Next question, ఇస్లాంలో మాధ్యమిక పాఠశాలలను ఇలా పిలిచేవారు. ఆప్షన్ ఏ మక్తాబ్లు, ఆప్షన్ బి మదర్సాలు, ఆప్షన్ సి అయత్లు, ఆప్షన్ డి ఆరామాలు. ఆన్సర్ is option B మదర్సాలు. నెక్స్ట్ క్వశ్చన్, నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసినది? Option A Muhammad bin Tughlaq, option B Qutbuddin Aibak, option C Bakhtiyar Khilji, option D Alauddin Khilji.
Answer is option C Bakhtiyar Khilji. Next question, మధ్యయుగంలో పాలకుల ద్వారా ప్రధానంగా ఈ విద్య ప్రోత్సహించబడింది. ఆప్షన్ ఏ బౌద్ధ విద్య, ఆప్షన్ బి జైన విద్య, ఆప్షన్ సి ఇస్లామిక్ విద్య, ఆప్షన్ డి ఆంగ్ల విద్య. Answer is option C Islamic Vidya. Last question, భారతదేశంలో జాతీయ విద్యను పెంపొందించాలని భావించినది? Option A Dayananda Saraswati, option B Aurobindo Ghosh, option C Balagangadhar Tilak, option D Swami Vivekananda. Answer is option D Swami Vivekananda.